పరువు ఇది ఇప్పుడు హత్యలకు దారితీస్తున్నటువంటి ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ లాంటి మాట. అసలు పరువు అంటే ఏంటి? ప్రతిష్ట అంటే ఏంటి? పరువు ఎందుకు పోతుంది, పరువు ఎందుకు వస్తుంది అనే అంశాన్ని తీసి పక్కన పెడితే, ఈ దేశంలో పరువు ఎవరికి ఉంది? ఆకలి లేని వాడికి పరువు ఉంది. క్షుద్బాధ తీర్చుకుని కూడా ఇతరులను ఎంగిలి చేత్తో కూడా విదిలించి ఆదరించిన వాడికి పరువు ఉంది. పరువు అంటే ఏం లేదు, ఒకడు గురించి చెడుగానో మరి మంచిగానో చెప్పుకోవటం పరువు. కొంతమందికి ఓ పనికి మాలినటువంటి అవగాహన భాష మీద పరిస్థితుల మీద లేనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు పుట్టుకొచ్చింది పరువు. పరువు అనగానే తనను చూసి ఎవరో నవ్వితే, లేదా తనను చూసి ఏదో జరిగితే, తమ బిడ్డ ఇంకో కులం అమ్మాయిని చేసుకుంటే, లేకపోతే వాళ్ళిద్దరూ కలిసి ఉంటే వెళ్ళి ఇద్దరిని చంపేయటం, ఓ దాంతో వాళ్ళ పరువు నిలబడింది అనుకో. ఇటువంటి సన్యాసులు చాలామంది దేశంలో కనపడుతున్నారు. నా దగ్గరికి పరువు జూపిందర్ సింగ్ అని ఒక జర్నలిస్టు రచించినటువంటి ఒక బుచెట్స్ లవ్ అనేటువంటి ఒక ఆంగ్ల నవలకి సి పప్పుదేశ్ గారు చేసినటువంటి అనువాదం. నేను దీన్ని అనువాదం కన్నా అనే కన్నా కూడా అనుసృజన అంటాను. ఎందుకంటే చాలా అనుభవాలను అలాగే మూల నవలలో లేనటువంటి అంశాలను ఝాన్సీ పప్పుదేశి గారు చర్చించారు. సరే, ఈ పరువు అనే అంశం మీద నేను ఒక పార్ట్లో ఈ పుస్తక సమీక్ష ముగించలేను. ముఖ్యంగా పరువు నాకు మా తమ్ముడు కందుకూరి రమేష్ పరిచయం చేశాడు. ఆయన దీనికి ఇచ్చినటువంటి పరిచయ వ్యాఖ్యలు చూసినప్పుడు నా ఒళ్ళు గగ్గురు పొడిచింది. ఎలాగైనా పరువు చదవాలా, పరువు గురించి చెప్పాలా, ఈ లోకంలో పరువు లేనటువంటి వ్యక్తులు పరువు కోసం పాకులాడుతున్న దుర్మార్గతను గురించి చెప్పాలనే ఓ ఆలోచన కలిగింది. అందుకని ఈ పరువుని రెండు భాగాలుగా మీకు సమీక్షించి చెప్తాను. ఇది మొదటి భాగం.